అంటే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్, తెలుగులో అఖిల భారతి విద్యార్థి సమాఖ్య. ఇది కుల సంఘం కాదు, మత సంఘం కాదు, విద్యార్థుల కోసం ఉద్యమించేటువంటి ఒక విద్యార్థి సంఘం ఇది. ఈరోజు మీ అందరికీ స్కాలర్షిప్లు కరెక్ట్ టైంలో వస్తున్నాయన్నా, స్కూళ్ళల్లో కాలేజీలలో ఏమైనా సమస్యలు పరిష్కారం అవుతున్నాయన్నా ఏ రాజకీయ పార్టీ నాయకులు ముందుకు రారు. వచ్చేది ఒకే ఒక్క జెండా వేసుకొని వచ్చే విద్యార్థి సంఘాలు. చూడడానికి పొట్టిగా ఉంటారు, చాలా బక్కగా ఉంటారు, కానీ ఉద్యమంలో మాత్రం వీళ్ళు ఎవరికీ తక్కువ కారు. అమ్ముడు పోనిది ఒకే ఒకటి ఎర్ర జెండా. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి మీరు, కొన్ని రాజకీయ పార్టీలకు అధికారం కావాలి, కానీ ఈ ఎర్ర జెండా పార్టీలకు అధికారం అవసరం లేదు. ఇది కేవలం విప్లవం కోసమే పుట్టిన పార్టీ. వీళ్ళు అధికారం తీసుకోవాలనుకుంటే ఎప్పుడో తీసుకోగలుగుతారు. ఈ అధికారం ఏం కొత్త కాదు కదా. కొన్ని సంవత్సరాల పాటు బెంగాల్ ఏలింది, ఇప్పటికీ కేరళలో కమ్యూనిస్ట్ పార్టీలు అధికారంలో ఉన్నాయి కదా. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలలో డబ్బులు కమ్ముడుపోయి ఈ పార్టీలను మర్దన చేస్తున్నారు, కానీ ఎప్పటికీ ఎప్పటికీ సూర్యుని వలె దగదగా మండేది ఏఐఎస్ఎఫ్. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సరే చేరాలనుకుంటే స్వచ్ఛందంగా చేరండి, బలవంతం ఏం లేదు. వచ్చినటువంటి నాయకులకు మీరు సహకారం అందించండి. కుల సంఘాల్లో చేరొద్దు, మత సంఘాల్లో చేరొద్దు, విద్యార్థి సంఘంలో చేరండి. అప్పుడు మీరు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. దీన్ని మీ పనులు పక్కన పెట్టుకొని పోరాటం చేయమని చెప్పట్లేదు. అవకాశం ఉన్నప్పుడు పోరాటం చేయండి, అన్నలకు సహకారం అందించండి, మన విద్యార్థి సంఘాన్ని బలపరచండి. సో అందుకోసం మీ అందరికీ మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏఐఎస్ఎఫ్! ఏఐఎస్ఎఫ్! వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య! ఇంక్విలాబ్! ఇంక్విలాబ్! సో మీ అందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తూ జై హింద్.
మా గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మాజీ ఏఐఎస్ఎఫ్ లీడర్, ప్రస్తుతం కేవీఆర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసినటువంటి కామ్రేడ్ శేఖరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
విద్యార్థులందరికీ కూడా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ 90వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇందాకనే మా మిత్రుడు దేవేంద్ర గౌడ్ చెప్పాడు, గవర్నమెంట్ కాలేజ్ అనేది చాలా కలగానే మిగిలిపోయినది కోడుమూరులో. ఆమరణ నిరాహార దీక్షలు కూర్చొని ఇదే గవర్నమెంట్, అప్పుడున్నటువంటి గవర్నమెంట్తో పోరాడి గవర్నమెంట్ కాలేజీలను సాధించడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, నినాదాన్ని ఇస్తూ ఆనాటి నాయకులైతేనేమి, ఇప్పుడున్నటువంటి నాయకులైతేనేమి, ఎక్కడా కూడా ఎవరికి తగ్గకుండా మన హక్కులకై పోరాడుతున్నాం. కాబట్టి మన